ఫైనల్గా హెయిర్ స్టైల్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నేను Venkataramana colony Bengaluru boys hair స్టైల్కి వచ్చాను. నా వెనకాల నా హెయిర్ స్టైల్ కటింగ్ చేసేటువంటి అబ్బాయి పేరు ఉపేంద్ర. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి తన పేరు హరి, షాప్ ఓనరు. నీకు ఈ హెయిర్ కలర్ చాలా బాగుంటుంది అన్న, వేసుకో అన్నాడు. నా ఫ్యాషన్ అంటే ఇష్టంగా ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గించాను. ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ బాగుంటుంది అన్న తర్వాత సరే ట్రై చేద్దామని నా హెయిర్ స్టైలిస్ట్తో షేర్ చేసుకున్న ఉపేంద్రతో. ఓకే అన్న, మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు రాండి అన్నారు. అనగానే వెంటనే పరిగెత్తి షాప్కి వచ్చేసాను. వచ్చేసాక నా నెత్తి మీద లబ్బర్ పెట్టాడు. లబ్బర్ పెట్టి అలా బొచ్చు మొత్తం కోడి ఈకలు పీకినట్టు పీకుతా ఉన్నాడు. చూస్తూ ఉన్నారు కదా.
హాయ్ హలో గైస్, ప్రోగ్రామ్స్ విషయంలో చాలా బిజీగా ఉంటున్నాను. బట్ ఏంటంటే కొంచెం హెయిర్ న్యూగా ఉండాలనే ఉద్దేశంతో మన కర్నూలులోని వెంకటరమణ కాలనీ దగ్గర ఉన్నటువంటి సాయిబాబా ఆర్చ్ పక్కనే హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని పక్కనే banglore Boys అనేటువంటి అద్భుతమైనటువంటి షాప్ ఉంటుంది. నా వెనకాల ఉన్నటువంటి ఓనరు. తర్వాత నా హెయిర్ వచ్చేసి ఈ విధంగా చింపురు జుట్టులాగా చేసినటువంటి వ్యక్తి వచ్చేసి ఉపేంద్ర. మీకు పరిచయం చేపిస్తాను కాసేపట్లో. Please watch and enjoy. ఇప్పుడు అది ఎందుకు రఫ్ చేసేది?
ఇది ఎందుకంటే మనము హెయిర్ రఫ్ చేయడం
హెయిర్ ఫ్రీ కావడానికి అట్లా రఫ్ చేస్తారా?
చేసిన కదా మళ్ళీ హెయిర్ లోపల
తనతో ఒక మాట అడిగాను, ఎందుకు హెయిర్ ఇలా రఫ్ చేస్తున్నావు అంటే హెయిర్ ఫ్రీ అయిపోతుంది, తర్వాత నేను వేసే రంగు కరెక్ట్ సెట్ అవుతుంది అని చెప్పాడు.
బర్ బర్ అంటే
ఏందనుకుని తమాషా అనుకుంటుందా?
ఆ సౌండ్ కూడా మళ్ళీ వీడియోలో
కళ్ళు కల్లూరు ఎస్టేట్లో వినాయకుడు ఉన్నట్లా.
ముందు కూడా లేదా ఇప్పుడు ఉన్నది ఇక్కడ.
మనోన్నని అడిగా, ఆయన్నే చేస్తుండే ఇంకో కస్టమర్లు ఉన్నాడు. అడుగు.
ఎవరు కిట్టన్నా కిట్టన్నా కిట్టన్నా.
పాతకాలంలో పెద్దలు అంటారు కదా, ఏ పని చేసినా కానీ సరదాగా చేయాలని. నేను ఈ banglore Boys ఎప్పుడు వచ్చినా కానీ స్టాఫ్ మొత్తంతో కూడా చాలా సరదాగా ఉంటాను. ఓనర్ హరి కూడా అందరితో పాటు చాలా క్లోజ్గా క్లోజ్గా ఉంటాడు, అందరితో ఫ్రీగా ఉంటారు.
Let's go.
ఇక మొదలెడదామా? చాలా సేపు అయిందన్న కూర్చొని, అయినా కానీ ఓపికతో ఏసీ ఉంది, పక్కన సాంగ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. బట్ హెయిర్ వచ్చేసి చాలా గ్రోతింగ్ లెవెల్ తీసుకొని వచ్చాను. చాలా రోజుల నుంచి ఈ హెయిర్ కట్ కోసమే నేను చాలా వెయిట్ చేశాను. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మాత్రము One and half an hour అయింది నేను షాప్ వచ్చి కూర్చొని, బట్ చాలా ఎంజాయ్ చేశాను. ఏంటంటే ఫన్నీయెస్ట్ మూమెంట్, చాలామంది బాయ్స్ అంతా ఇక్కడ staff almost ten members ten to twelve members ఉంటారు. అందరు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ, వాడు చూడు పాపం నడుము నొప్పి, but boys always very good. ఎందుకంటే మీరందరూ నిలబడి ప్రతి హెయిర్ కట్ కూడా ముందుగా అన్నీ చూసి చేస్తూ ఉంటారు కాబట్టి we are very good boys.
నేనేదో ఒక సినిమాలో హీరోకి గెటప్ వేసినట్టుగా నాతో నా హెయిర్ డ్రెస్సర్ ఉపేంద్ర వేస్తుంటే పక్కన సీను వచ్చేసి నేను కూడా నీ యొక్క అట్మాస్ఫియర్కి ఒక ఫిదా అయిపోయాను అని చెప్పి ఆ అబ్బాయి సీను కూడా నాతో వచ్చేసి పార్టిసిపేట్ చేశాడు. సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ మా మధ్యలో ఉపేంద్ర అండ్ సీను, మను, హరి భయ్య, వెనక బ్యాక్ సైడ్ చిన్న పిల్లడు చాలా బ్రో, వాడు చాలా ఫన్నీయెస్ట్ ఆర్టిస్ట్ వాడు. కాలేజ్ డేస్లో మనకు అందరం కూడా టైంపాస్ కావాలంటే హెయిర్ కటింగ్ షాప్కి వెళ్ళేసి కూర్చొని చాలా టైంపాస్ చేసేవాళ్ళం కదా. ఆ రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ఏమి చెప్పలేము, అక్కడ వచ్చేసి దువ్వుకోవడం తల, మనం మన అద్దంలో మన ముఖం చూసుకుంటున్నప్పుడు ఆ అందంగా ఉన్నానా లేదా అనేసి చాలా చాలా సార్లు చూసుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయి నాకు. మరి మీకు అలాంటి రోజులు గుర్తుకొస్తున్నాయి అయితే ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా అమ్మ నన్ను ఒక మాట అంటది, ఎందుకురా జుట్టు పెంచావంటే, అమ్మ ప్యాషన్ కోసం అమ్మ అంటే, నీ ప్యాషనా, సరే పండుకున్నప్పుడు కొప్పు కోసేస్తలే నీ ప్యాషన్ సరిపోతుంది అని అంటుంది. అట్లాంటిది ఏకంగా నేను నెత్తికి రంగు వేసుకొని ఎర్రబొచ్చు, నా సామిరంగా ఇంటికి వెళ్తే ఉంటుంది నాకు.
ఫైనల్గా కలర్ వేయడం అయితే అయిపోయింది. ఇలా కలర్ వేశాక ఈ షేప్ వచ్చింది. ఆ తర్వాత సిల్వర్ పేపర్ పెట్టి దాన్ని ప్రెస్ చేస్తే చాలా స్మూత్గా వస్తుంది. ఇలా ప్రెస్ చేసి అప్లై చేస్తే హెయిర్ కలర్ వచ్చేసి చాలా స్మూత్గా నీట్గా వస్తుంది.
తనకు మాటలు రావు, ఎక్స్ప్రెషన్స్ మాత్రమే చెప్తూ ఉంటారు. చాలా మంచి వ్యక్తి, బెంగళూరు బాయ్స్లో ఉంటాడు. మీరందరూ చూడొచ్చు. ఇక్కడ బెంగళూరు బాయ్స్లో స్పెషల్ ఏంటంటే twenty four into seven A C ఉంటుంది. వెనక టీవీలో ఏ సాంగ్స్ కావాల్సి ఆ సాంగ్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ అబ్బాయి వచ్చేసి నెత్తి మీద ఎంటికలు పటక్కన పీకడంలో చాలా టాపు.
అసలు ఎందుకు ఇలా డ్రై చేస్తున్నారని అనుకుంటున్నారా? లోపల హెయిర్ వచ్చేసి డైరెక్ట్గా హెయిర్కి పెడితే హెయిర్ లాస్ అయ్యి ఫాల్ అవుతుంది కాబట్టి ఇలా పేపర్ సిల్వర్ పేపర్ పెట్టి డ్రై చేయడం వల్ల హెయిర్ సేఫ్టీగా ఉంటుందని చేశారు.
నేను కూడా ఫస్ట్లో డీలెక్స్ చేస్తాను.
మరి దాంట్లో డబ్బులు వస్తున్నారే.
ఫైనల్గా నా హెయిర్ ఇలా ఉంది కదా, what is next అనేది మీకు చూపిస్తాను రండి.
కలర్ వేసుకోవడం మొత్తం అయిపోయాక మనం షవర్లో వచ్చేసి హెడ్ వాష్ చేసుకోవాలి.
నేను చాలా అంటే
అంటే చాలా ఇష్టంగా ఈ యొక్క హెయిర్ కలర్ని వేయించుకున్నాను ఈ సంవత్సరము. ఎందుకంటే న్యూ ట్రెండింగ్గా ఉండాలనేసి అందరు అంటుంటే ట్రై చేస్తున్నాను నేను. హెయిర్ కలర్ వాష్ అయిన తర్వాత మళ్ళీ షాంపూతో ఒకసారి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి ఏదన్నా డస్ట్ అలర్జీ ఎటువంటి ఫామ్ లేకుండా షాంపూతో క్లీన్ చేస్తారు. ఫైనల్గా అయితే షాంపూతో కూడా క్లీన్ చేయడం అయిపోయింది. నా సామి రంగా నెత్తికున్న లబ్బర్ తీస్తే తెలుస్తుంది చూడు. అదిగో నా సామి రంగా పులి బోన్లో నుంచి బయటకు వచ్చినట్టుందయ్యా. హెడ్ వాష్ అయిపోయిన తర్వాత డ్రై చేయడం అనేది చాలా ఇంపార్టెన్స్. ఎందుకంటే వాటర్ ఉండడం వల్ల మనకు నెక్స్ట్ హెయిర్ స్టైల్ ఎలాగొచ్చిందో కనపడదు.
సూపర్ సినిమాలో నాగార్జున అన్నట్లు మన చేశాడు మావాడు. సూపర్ సినిమాలో నాగార్జున మస్తానా తూ హి మేరీ మస్తానా.
పవనే చేసినాడు. అప్పుడు సన్నగా అయినాడు, సన్నగా ఉన్నాడు.
ఇంకా నేను అనుష్క కోసం వెయిట్ చేయాలి ఇప్పుడు.
అప్పుడు ఫోటో తీసుకున్నాము.
ఆ తర్వాత రెడ్ కలర్ కూడా యాడ్ చేస్తే బాగుంటుందని బెంగళూరు బాయ్స్ ఓనర్ హర్యానా చెప్పారు. అందుకు రెడ్ కలర్ మిక్స్ చేసి రెడ్ కలర్ స్టార్ట్ చేస్తుంది. ప్రస్తుతం వచ్చేసి గోల్డ్ మీద రెడ్ కాంబినేషన్ అనేసరికి మా ఉపేంద్ర గోల్డ్ మీద రెడ్ యాడ్ చేసి అలా డ్రాప్ చేస్తున్నాడు. ఫైనల్గా ఎలా ఉంటుందో చూపిద్దాం. రెడ్ కలరు డైరెక్ట్ వేస్తే ఏమవుతుందంటే ఆ రెడ్ కూడా గోల్డ్ మీద పడడం వల్ల మిక్సింగ్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో సిల్వర్ పేపర్ని పైన పెడితే దాన్ని ఫోల్డ్ చేసేస్తే లోపల మనకు డ్రై అయిపోతుంది ఫ్రెండ్స్.
హెయిర్ మొత్తం గోల్డ్ ఉండేసరికి చాలా ఆనందం అనిపించింది. అని అది లేదు, దీనికి రెడ్ మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఒకసారి ట్రై చేయని హరి కూడా వచ్చేసి నా హెయిర్ మీద ప్రయోగం చేశాడు. నాకైతే ఏం అర్థం కాలేదు ఏమవుతుందో ఫైనల్గా హెయిర్ స్టైల్ అనేది మీరే చూస్తారు కదా. బట్ అయితే లుకింగ్ మాత్రం న్యూ లుకింగ్ తీసుకొచ్చే విధంగా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు గోల్డ్కి రెడ్ కూడా యాడ్ చేయడం అయిపోయింది. ఫైనల్గా let's go.
ఇక మొదలెడదామా?
ఆ తర్వాత షాంపూతో కూడా క్లీన్ చేయడం అయిపోయింది.
After gold and red mix అయిన తర్వాత ఫేస్ కట్ వచ్చేసి న్యూ లుకింగ్ అయిపోయింది. అండ్ ఫైనల్గా ఏ రిపోర్ట్ వస్తుందో మీకు చూపిస్తాను. Please watch and enjoy. ప్రతి కలర్ వేసిన తర్వాత వాషింగ్ చేసిన తర్వాత ఇలా డ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే స్మూత్నెస్ వస్తుంది కాబట్టి ఇలా డ్రై చేస్తూ ఉంటారు.
గోల్డ్కి రెడ్ యాడ్ చేసిన తర్వాత చాలా న్యూ లుక్గా ఉంది. దానికి మళ్ళీ షైనింగ్ ఆయిల్ వేసాడు. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది హెయిర్. అప్పుడప్పుడు అనిపిస్తుంది అద్దంలో చూసుకుంటే మనకు మనం అందంగా ఉన్నాం కదా అని. మీరు ఇలాంటి అందాన్ని ఎంచుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే బయలుదేరండి Bengaluru boys, Kurnool Venkataramana colony.
Okay friends, ఫైనల్గా అయితే నా హెయిర్ స్టైల్ ఈ విధంగా వచ్చింది. ఈ హెయిర్ స్టైల్ రావడానికి కారణము ఉపేంద్ర అండ్ షాప్ ఓనర్ వచ్చేసి బెంగళూరు బాయ్స్ హరి బ్రో.
ఈ గుండె గుండె.
నాకు ఈ విధంగా చేసుకుంటే హెయిర్ స్టైల్ బాగుంటుందని చెప్పారు. నెక్స్ట్ లుకింగ్ ఎలా ఉంటుంది అనేది ఆన్ స్టేజ్లో మనం చూస్తున్నాం. ఓకేనా? Thank you.